భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ మహాత్మా పూలే ఫౌండేషన్ను స్థాపిస్తున్నామని వ్యవస్థాపకులు మాజీ మంత్రి పరసారత్నం తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం ఉదయం మీడియా సమావేశంలో మాజీ మంత్రి పరసారత్నం మాట్లాడుతూ తిరుపతిలోని తుడా కచ్చపి ఆడిటోరియంలో డిసెంబర్ 6వ తేదీ MLA Arani Srinivasulu, TTD board member Bhanuprakash రెడ్డిలతో పాటు ప్రభుత్వాధికారులు, మేధావులు, అంబేద్కర్ వాదులు విచ్చేయనున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు అంబేద్కర్ పూలే ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మీ ముందుకి ఒక మంచి విషయానికి మీ ముందుకు వచ్చాను. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు చనిపోయి 65 సంవత్సరాలు, 69 సంవత్సరాలు పూర్తయి 70 సంవత్సరంలోకి వచ్చాడు. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారు అంటే ఎందుకు ఈ వర్ధంతిని గురించి మీ ముందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, ఈరోజు పరసారత్నం BA, BL, MA, MPhil, PhD, lecturer, associate professor, professor, state officer అయినాడు అని అంటే, ఇన్ని చదువులు చదివాడంటే భారత రాజ్యాంగంలో డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ ఆనాడు పేదలకి, బడుగు వర్గాల వారికి, మరి బీసీలకి, అన్ని వర్గాల వారికి ఏ ఏ విధమైనటువంటి మరి కంఫర్ట్స్ని ఇవ్వగలిగితే ఆ విధంగా వాళ్ళు బాగుపడతారన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఎస్సీలకి, ఎస్టీలకి విద్య, వైద్యం, సాంఘికంగా, రాజకీయంగా అనేకమైనటువంటి మన నిర్దేశాలని, అంశాలని ఆ దాంట్లో పొందుపరిచాడు. మరి ఆ విధంగా పొందుపరిచినటువంటి వాటిలో తప్పనిసరిగా ఈ పేద బడుగు వర్గాల వారంతా కూడా ఈ ఎస్సీ ఎస్టీలు అభివృద్ధి చెందేంతవరకు రిజర్వేషన్స్ వాళ్ళకి పెట్టాలి. విద్య, ఉచితమైనటువంటి విద్యను ఏర్పాటు చేసి, మరి అదేవిధంగా వైద్యానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి, రాజకీయంగా వాళ్ళకి ఈరోజు సర్పంచ్ పదవి దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా, మంత్రి దాకా, మంత్రి కాక ఈరోజు వాళ్ళకి రిజర్వేషన్స్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రిజర్వేషన్స్ని మరి ప్రతి 10 సంవత్సరాలకి ఒకసారి చెక్ చేసుకుంటూ మరి తప్పనిసరిగా అభివృద్ధి చెందేంతవరకు కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ ఉండాల్సిందే, మధ్యలో ఆపేసేదానికి లేదు. పూర్తిగా అభివృద్ధి చెందిందని సంతృప్తి చెందేంతవరకు ఇవ్వాలని చెప్పారు. ఈరోజు 70 సంవత్సరాలు పైబడి స్వాతంత్రం వచ్చినా కూడా ఈ రోజుకి కూడా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, ఈరోజు బీసీలు కానీ మరి పూర్తిగా సమృద్ధిగా కంఫర్టబుల్గా ఈరోజు అభివృద్ధి కాలేదు. అందుకనే ఈరోజు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి 10 సంవత్సరాలకి కూడా మరి ఈరోజు ఈ యొక్క రిజర్వేషన్స్ని పొడిగిస్తూ ఉన్నానని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను ఇంతకుముందే చెప్పాను, నేను ఈరోజు ఇక్కడ ఈ డయాస్ మీదకి వచ్చి ఈరోజు చక్కగా డీసెంట్గా మరి 10 మందితోటి నేను కూర్చోగలిగినాను అని అంటే ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దళితులకు ఇచ్చినటువంటి ఈ అవకాశాల మూలంగానే నేను ఇక్కడ ఉన్నానని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మీకే కాదు, ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తా ఉన్నాను. దళితులకు కానీ, అదేవిధంగా ఈ బీసీలకు కానీ, ఓసీలకు కానీ అందరికీ కూడా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాల వల్లనే మేము ఈరోజు ఉన్నాం, ఈరోజు చదువుకున్నాం, ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నాం, ఈరోజు సర్పంచ్లు అయ్యాం, ఎమ్మెల్యేలు అయ్యాం, మంత్రులు అయ్యామని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అందుకే ఒక దళిత వర్గాన్ని నుంచి వచ్చినటువంటి నేను, ఒక ఎస్సీ వర్గాన్ని నుంచి వచ్చినటువంటి నేను, ఇంత చక్కగా చదువుకున్నటువంటి నేను ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిని అయ్యాను. ఈరోజు కృతజ్ఞతాభావంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు కంటిన్యూస్గా 6 సార్లు నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను, 3 సార్లు గెలిచాను, మరి మంత్రి అయ్యాను. ఈరోజు నాకు గ్యాప్ వచ్చింది. ఇప్పటిదాకా మరి పార్టీకి లోబడి, పార్టీ నాయకత్వానికి లోబడి నేను కొన్ని లిమిటేషన్స్ నాకు ఉన్నాయి ఈరోజు దాకా కూడా. కానీ ఈరోజు నాకు ఒక అవకాశం వచ్చింది. పార్టీలో ఏ పదవిలో లేకుండా ఒక అవకాశం నాకు వచ్చింది. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ స్థాపించాను. ఎందుకని నాకు అక్కడ పార్టీలో ప్రభుత్వంలో నేను ఖాళీగా ఉన్నా, నాకు కొంత విరామం ఇచ్చారు ఈరోజు, దానివల్ల నేను ఖాళీగా ఉన్నా. ఈ ఖాళీగా ఉండేదాన్ని నేను ఖాళీగా ఉంచదలుచుకోలేదు. నాకు శక్తి ఉంది, యుక్తి ఉంది, కష్టపడేటువంటి అవకాశం నాకు దేవుడు ఇచ్చాడు. అందుకే ఖాళీగా ఉండకుండా అంబేద్కర్ పూలే ఫౌండేషన్ని నేను స్థాపించాను. దీని ద్వారా విద్య, వైద్యం ఈ రెండింటిని కూడా నా కాన్సెప్ట్గా పెట్టుకున్నాను. ఈ సంవత్సరానికే అనేక మందికి ఎవరికైతే సీట్లు రాలేదో అలాంటి వారందరికీ కూడా ఈరోజు మా శాసనసభ్యులు, మా మంత్రులతో కలిసి నేను ఈరోజు మా యొక్క మరి టీటీడీ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో టీటీడీ చైర్మన్ గారు కానీ, అదేవిధంగా మా భాను ప్రకాష్ రెడ్డి గారు కానీ వాళ్ళందరినీ పోయి కలిసి ఈరోజు ఎక్స్ట్రా సీట్లు తీసుకొచ్చి అనేక మంది బిడ్డలకి ఈరోజు సీట్లు ఇచ్చేటువంటి అవకాశం ఏర్పాటు చేశాం. ఎందుకు ఏర్పాటు చేశాను? అంబేద్కర్ పూలే ఫౌండేషన్ పెట్టాను కాబట్టి నాకున్నటువంటి విద్య, వైద్యం రెండింటిలో ఒకటి ముఖ్యమైనటువంటిది విద్య. ప్రతి ఒక్కరికి విద్య కావాలి, ప్రతి ఒక్కడు బతకాలంటే మంచి ఆరోగ్యం కావాలి. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని నేను ఈ ఫౌండేషన్ని స్థాపించాను. ఈ ఫౌండేషన్ ద్వారా అనేక మంది ఈరోజు డయాస్ మీద ఉన్న వాళ్ళు కావచ్చు, అనేక మంది నాకు మద్దతు ఇస్తున్నారు, అనేక మంది సహకారం ఇస్తున్నారు, రాజకీయ నాయకులు సహకారం ఇస్తున్నారు, ఆఫీసర్లు సహకరిస్తున్నారు, సంఘాలు సహకారం ఇస్తున్నారు, అదేవిధంగా ఎన్జిఓ సంఘం ఇస్తున్నారు. ప్రతి ఒక్కరూ నాకు సహకారం ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు నేను ముందుకు పోతా ఉన్నా అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇన్ని అవకాశాలు నాకు వచ్చాయి అని అంటే ఆ దేవుడు, మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కరే లేకపోతే నేను ఇంత దూరం వచ్చేవాడిని కాదు, ఈ సంస్థను స్థాపించేవాడిని కాదు, ఈ యొక్క విద్యా వైద్యానికి ఇంత ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాడిని కాదు. మరి ఎవరైతే బాధల్లో ఉన్నారో, బందీల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అంబేద్కర్ మరి పూలే ఫౌండేషన్ చైర్మన్గా వెళ్ళి వాళ్ళ కోసం పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటువంటి అవకాశం కూడా వచ్చేది కాదు అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నాను. అంబేద్కర్ అంటే ఎస్సీస్ అని, మరి పూలే అంటే బీసీలు అనేటువంటిది ఇంకా కొంతమందిలో ఉంది. అంబేద్కర్ అంటే ఒక్క ఎస్సీలకే కాదు, 50 మందికి, దేశంలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది సమాజానికి ఆయన మరి ఒక మార్గదర్శకుడని నేను చెప్తున్నాను. ఒక్క ఎస్సీలకే కాదు, ఒక ఓసీ కావచ్చు, ఒక రెడ్డి కావచ్చు, నాయుడు కావచ్చు, బ్రాహ్మణ్ కావచ్చు, వైశ్య కావచ్చు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకనంటే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఆయన ఈ రాజ్యాంగాన్ని, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాల్ని వడపోసి ఒక సుందరమైనటువంటి అందమైనటువంటి ఆదర్శ రాజ్యాంగాన్ని ఈరోజు తయారు చేశాడు. కాబట్టే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ని ప్రేమిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి అంబేద్కర్ ఉన్నాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు పూలేని దృష్టిలో పెట్టుకున్నట్టయితే మొట్టమొదట అంబేద్కర్ ముందు ఎంతో కాలం ముందు నవ సమాజం రావాలని, ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి సమ న్యాయం జరగాలని, ప్రతి ఒక్కరూ చదువుకోవాలని, ఆడబిడ్డలకు చదివించాలని, వితంతు వివాహాలు చేయాలని ఈ ఉద్దేశంతో, ఈ ఆలోచనతోటి సమాజ స్థాపన కోసం పాటుపడినటువంటి వ్యక్తి మరి పూలే. ఈయన కేవలం బీసీలకు అనుకుంటారు, బీసీలకు కాదు, ఈ దేశానికి మరి నాలుగు పాదాలు చూపించి ప్రతి ఒక్కరికి సమాజ స్థాపన కోసం పాటుపడినటువంటి వ్యక్తి ఆయన అని చెప్పి, అందుకే ఈ అంబేద్కర్, ఈ యొక్క పూలే ఇద్దరు కూడా ఈ సమాజానికి పాటుపడినటువంటి మహా వ్యక్తులు, మహా మనుషులు. మరి ఇట్లాంటి వాళ్ళని ఇద్దరిని కలిపితే తప్పనిసరిగా మరి ఇటు బీసీల్లో ఉన్నటువంటి ఒక వన్ సైడ్ పోతుంది, ఇటు ఎస్సీలో ఉన్నటువంటి వన్ సైడ్ పోతుంది. అలాగే అంబేద్కర్ని ప్రేమించేటువంటి ఓసీలందరూ, అలాగే ఈ యొక్క పూలేని ప్రేమించేటువంటి ప్రతి ఒక్కరూ, ఇప్పుడు అందరం కలుస్తాం, ఎస్సీలు కలుస్తాం, బీసీలు కలుస్తాం, ఓసీలు కలుస్తాం, అందరూ కలిసి ఈ యొక్క ఫౌండేషన్కి మద్దతు ఇస్తే వీళ్ళందరికీ ఈ ఫౌండేషన్ ద్వారా ఎవరు ముందుకు వచ్చినా, ఎస్సీ వచ్చినా, బీసీ వచ్చినా, ఎస్టీ వచ్చినా, ఒక ఓసీ వచ్చినా, ఒక రెడ్డి వచ్చినా, నాయుడు వచ్చినా, ఎవడు వచ్చినా గడప దాటుకొని ఈ ఏపీఎఫ్ దగ్గరికి, ఈ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ ఏపీఎఫ్, ఈ ఏపీఎఫ్ ముందుకు ఎవడు వచ్చినా కులాలకి మతాలకి మరి విరుద్ధంగా అతీతంగా ప్రతి ఒక్కరికి సేవ చేసేదానికి పుట్టినటువంటి సంస్థ ఈ యొక్క అంబేద్కర్ పూలే ఫౌండేషన్ సంస్థ అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అలాంటి ఈ సంస్థని మరి చైర్మన్గా నేను ఉండడం నా యొక్క అదృష్టంగా నేను భావిస్తూ, ఈరోజు ఈ చైర్మన్గా వచ్చాను అని అంటే అంబేద్కర్ గారు వల్ల వచ్చాను, పూలే గారు వల్ల వచ్చాను. అంబేద్కర్ గారు ఒకటన్నారు, నా యొక్క గురువు ఎవరు అని అంటే ఎవరిని గురించి చెప్పాడు ఆయన? పూలేని గురించి చెప్పాడు. నాకు ముందు ఈ సమాజం, మరి సమాజంలో ప్రతి ఒక్కరికి న్యాయం, ధర్మం, చట్టం జరగాలని, ప్రతి బిడ్డని చదివించాలని, వితంతు వివాహాలు జరగాలని చెప్పి నాకన్నా ముందు వచ్చినటువంటి వ్యక్తి ఈ పూలే గారు. ఈ పూలే గారే నాకు గురువు అని చెప్పినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాంటి అంబేద్కరే మరి పూలే గారిని నా గురువు అన్నప్పుడు నేను ఆయన్ని మరి తీసుకొని ఆయనకి గొప్పగా నివాళులు అర్పిస్తూ, ఆయన్ని ముందుకు తీసుకెళ్తూ, ఆయన యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ, ఈ ఎస్సీలని, బీసీలని, ఓసీలని అందరినీ కూడా మరి సేవలు చేసేటువంటి అవకాశం కోసంగా నేను ఈ సంస్థను పెట్టానని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని ఇన్ని చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతిని ఈరోజు నేను ఈ కార్యక్రమాన్ని గొప్పగా విజయవంతంగా చేయడమే కాకుండా, ఎవరైతే అంబేద్కర్ వల్ల ఈరోజు చెప్పాను, అంబేద్కర్ని అందరూ ప్రేమిస్తున్నానని చెప్పాను. అట్ the same time ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ రాజ్యాంగం వల్ల ఈరోజు ఎవరైతే రిజర్వేషన్స్లో ఎవరైతే ఉద్యోగాలు సంపాదించుకున్నారో, ఎవరైతే ఈరోజు మరి అంబేద్కర్ మరి రిజర్వేషన్స్ వల్ల పైకి వచ్చారో వాళ్ళందరూ కూడా రెండు చేతులెత్తి నేను మొక్కుతా ఉన్నాను. వాళ్ళందరికీ రెండు చేతులెత్తి దండం పెట్టి మనం అందరం కూడా సంవత్సరంలో 2 సార్లు, ఒకసారి అంబేద్కర్ పుట్టినరోజు, ఒకసారి అంబేద్కర్ వర్ధంతి రోజు మనం అందరం ఏకమవుదాం, ఆయనకి నివాళులు అర్పిస్తాం అని నేను తెలియజేస్తూ, ఆ నివాళులు అర్పించే దానిలో భాగంగా ఈరోజు నేను తిరుపతి మా జిల్లా హెడ్ క్వార్టర్స్, నేను సూళ్లూరుపేట నియోజకవర్గమైన 45 సంవత్సరాలుగా ఈరోజు నేను తిరుపతిలో ఉన్నాను. 77లో ఈరోజు చదువుకోవడానికి వచ్చి ఈరోజు నేను తిరుపతిలో సెటిల్ అయిపోయాను. 45 సంవత్సరాలుగా నేను తిరుపతిలో ఉన్నాను. ఈరోజు నేను తిరుపతి వాసిని, నియోజకవర్గం సూళ్లూరుపేట అయినా తిరుపతి వాసిని నేను, తిరుపతి నియోజకవర్గ జిల్లాలో నేను ఉన్నా. అందుకే జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈరోజు మరి డిసెంబర్ 6 అంటే ఈ నెల 6వ తారీఖు శనివారం రోజు కచ్చేపి ఆడిటోరియంలో, అంటే తుడా ప్రక్కనే ఉన్నటువంటి ఆడిటోరియంలో ఈ యొక్క అంబేద్కర్ వర్ధంతిని కార్యక్రమాన్ని నేను చేస్తున్నాను. దీనికి విద్యార్థులను కానీ, ఉద్యోగస్తులను కానీ, సంఘాలను కానీ, అన్ని వర్గాల వారిని, కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్గాల వారిని నేను పిలుస్తున్నాను, అధికారులను పిలుస్తున్నాను. నేను ఇంకా ఒకటి కూడా చెప్తున్నాను, ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రతి ఆఫీసర్ని కూడా కింద నుంచి పైదాకా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, వేడుకుంటున్నా, మీరు ప్రభుత్వ పరంగా పోయి పూలమాల వేయండి. అట్ the same time ఈ కార్యక్రమం కులాలకి మతాలకి రాజకీయాలకి అతీతంగా చేసేటువంటి ఈ అంబేద్కర్ వర్ధంతికి మీరు కూడా రండి, అధికారులంతా కూడా రండి, అధికారులు కూడా నివాళులు అర్పించమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై పూలే. Thank you.